మరొక తుఫాను అంటే టైఫూన్ వచ్చేసి మనకు వియత్నాం ప్రాంతం మీద కేంద్రీకృతమైంది. దాని వలన మరొక అల్పపీడనం ఏర్పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షాలు వచ్చేసి రాగల 10 రోజులలో ఎలా ఉండబోతుంది అన్న కండిషన్ని చెప్తుందే కానీ ఎగ్జాక్ట్ నంబర్స్ అనేవి ఇదైతే ఇవ్వదు.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి అలానే రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం గురించి వివరంగా మాట్లాడుకుంటాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఉపరితల ఆవర్తన ప్రాంతం కొనసాగుతుంది. ఇక్కడ చూసినామంటే ఒక మాన్సూన్ ట్రఫ్ అనేది బలంగా ఎస్టాబ్లిష్ అయ్యింది. దాంతోపాటుగా వచ్చేసి ఒక అల్పపీడన ప్రాంతం వచ్చేసి ముంబై ప్రాంతంలో కేంద్రీకృతమైంది. మరొక తుఫాను అంటే టైఫూన్ వచ్చేసి మనకు వియత్నాం ప్రాంతం మీద కేంద్రీకృతమైంది. సో ఇలా మూడు విభాగాలుగా మనకు వర్షపాతంకి కావాల్సిన ఆధారాలు అనేవి దొరుకుతున్నాయి. సో ఈ ఆధారాల బేస్డ్గా మనం తీసుకుంటే, ఈ ఆధారాలన్నింటినీ ఒకసారి పరిగణిస్తే రానున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా telangana రాష్ట్రంలో అయితే విస్తారంగా భారీ వర్షాలు పడేదానికి చాలా అంటే చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే మనకు బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనం తీసుకుంటే శాటిలైట్ ఇమేజ్ చూసినామంటే ప్రస్తుతానికి గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర ప్రాంతంలోని కోస్తా భాగాల్లో విస్తారంగా భారీ వర్షాలు పడుతున్నాయి. అలానే మనకు తీసుకుంటే ఇక్కడ థాయిలాండ్ ప్రాంతం నుంచి మెల్లగా తేమ అనేది మనకు బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది. సో దాని వలన మరొక అల్పపీడనం ఏర్పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి అని నాకు క్లియర్గా అర్థమవుతుంది దీంట్లో. ఇక్కడ మనం ఇంకొకటి తీసుకుంటే రాగల 24 గంటల్లో వర్షాలు ఎక్కడెక్కడ పడుతుంది అన్న దాని గురించి వివరాలు తీసుకుంటే రాగల 24 గంటల్లో ఈరోజు మధ్యాహ్న సమయం, సాయంకాలం సమయం, రాత్రి సమయాలలో అనకాపల్లి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, విశాఖపట్నం రూరల్ ప్రాంతాలు కావచ్చు, ఈవెన్ సిటీలో కూడా అనకాపల్లి, దాంతోపాటుగా వచ్చేసి విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు నేడు మధ్యాహ్న సమయం అలానే సాయంకాలం సమయంలో కనిపించే అవకాశాలు అయితే బాగా ఉంటున్నాయి. దాంతోపాటుగా సాయంకాలం లేదా రాత్రి సమయాలలో దక్షిణ telangana జిల్లాలు అంటే మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. విస్తారంగా కాకపోయినా కానీ అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశాలు కూడా మనకు ఈ ప్రాంతంలో అయితే కనిపిస్తున్నాయి రాగల 24 గంటల్లో. అలానే మనకి ఇంకొక పక్కన ఏంటంటే వికారాబాద్ ప్రాంతంలో కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. మరోవైపున ఏమవుతుందంటే రాత్రి అర్ధరాత్రి సమయానికి ఈ వర్షాలన్నీ ప్రకాశం జిల్లాలో ప్రవేశించి ప్రకాశం కావచ్చు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిపించే సూచనలు కనిపిస్తుంది. అలానే మనకు సాయంకాలం లేదా రాత్రి సమయాలకు వచ్చేసరికి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో కురిసే వర్షాలు సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. ఆ వర్షాలు కాస్తంత విస్తారంగా మారి మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాల మీదుగా ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తుంది. చిత్తూరు జిల్లాల్లో కూడా తూర్పు భాగాల్లో, ముఖ్యంగా చిత్తూరు పట్టణంలో మనకు అక్కడక్కడ వర్షాలు ఉండే సూచనలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. మరోవైపున మిగిలిన telangana జిల్లాలు తీసుకుంటే కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితమవుతుంది. hyderabad నగరంలో కూడా 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు రాగల 24 గంటల్లో అయితే కనిపిస్తుంది. కానీ మనకు guntur కావచ్చు, పల్నాడు కావచ్చు, దాంతోపాటుగా ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు రాగల 24 గంటల్లో అయితే మనకు కనిపిస్తున్నాయండి. రాగల 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఎలా ఉంటుంది? ఇక్కడ నేను రెడ్గా పెట్టాను, ఇక్కడ వచ్చేసి మోడల్స్ రెడ్గా చూపిస్తున్నాయి అన్నంత మాత్రాన రేపే వర్షాలన్నీ పడిపోవు. వర్షాలు వచ్చేసి రాగల 10 రోజులలో ఎలా ఉండబోతుంది అన్న కండిషన్ని చెప్తుందే కానీ ఎగ్జాక్ట్ నెంబర్స్ అనేవి ఇది అయితే ఇవ్వదు. కానీ మనం కండిషన్ని ఒక్కసారి గ్రహించామంటే ఇక్కడ ఒక అల్పపీడన ప్రాంతము ఇలా మన రాష్ట్రానికి దగ్గరగా వచ్చి ఇలా పైకి వెళ్ళే సూచనలాగా ఈ మోడల్స్ అన్నీ మనకు అంటే కన్సెన్సస్ ఫోర్కాస్ట్ అనేది మనకు బాగా క్లియర్గా చూపిస్తుంది. దాని వలన ఏమవుతుందంటే రాగల ఒక 10 రోజుల వ్యవధిలోనే మనకు మరొక అల్పపీడనం రాష్ట్రానికి దగ్గరగా వచ్చే సూచనలు ఉన్నట్లుగా మోడల్స్ కూడా క్లియర్గా అంటే క్లియర్గా చూపిస్తున్నాయి. సో దీనివలన ఏమవుతుందంటే ఆంధ్ర telangana రాష్ట్రాల్లో అయితే ఉత్తర భాగాలకి బాగా వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. మధ్యగా ఉన్న ప్రాంతాలు కానీ దక్షిణ భాగాల్లో కానీ కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితమైన ఉత్తర భాగాల్లో ఆంధ్ర telangana రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉండేదానికి చాలా అంటే చాలా అనుకూలమైన పరిస్థితులు మనకు ఈ యొక్క అల్పపీడనం రాగల రోజుల్లో వచ్చే అల్పపీడనం వలన కనిపించే సూచనలు ఉన్నాయి. సో కాబట్టి ఏమవుతుందంటే అక్టోబర్ మొదటి వారంలో పూర్తి స్థాయిలో అల్పపీడన ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదుగా ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో మనకు బాగా ప్రభావం ఉండేలాగా మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. దాంతోపాటుగా ఏంటంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో, దక్షిణాంధ్ర జిల్లాల్లో కూడా థండర్ స్టార్మ్స్ బాగా పెరిగే అవకాశాలు అయితే రాగల రోజుల్లో మనకు 100% కనిపిస్తున్నాయండి. మరొకసారి మనము వేరే మోడల్స్ తీసుకున్నా కానీ ఇంతకుముందు చూపించింది ఏంటంటే మల్టీ మోడల్స్, అంటే అన్ని మోడల్స్ కలిపి. ఇది ECMWF, ఇది కొంచెం అక్యురేట్గా ఉండే మోడల్. సో దీని నుంచి కూడా తీసుకుంటే ఏంటంటే ఈ మోడల్ కూడా ఏం చూపిస్తుందంటే ఇలా వచ్చి ఇలా పైకి వెళ్ళేలా చూపిస్తుంది. అలా పైకి వెళ్ళే క్రమంలో ఆ వాయు అంటే అల్పపీడనం కొంచెం వాయుగుండంగా మారుతుంది కాబట్టి కొంచెం ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కోస్తా ప్రాంతం వెంబడి వర్షాలు ఉండే సూచనలు ఉండే విధంగా మోడల్స్ అనేవి ప్రొజెక్ట్ చేస్తున్నాయి. ఎంత మాత్రం జరగబోతుంది అన్న దాని గురించి క్లారిటీ అయితే లేదు. కానీ ఒకటి మాత్రం కన్ఫర్మ్, డెఫినెట్గా వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల్లో ఉండే సూచనలు కనిపిస్తుంది. ప్రత్యేకించి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, కోనసీమ జిల్లాల్లో మనకు కాస్తంత ఎక్కువ అంటే అన్ని ప్రాంతాలతో పోలిస్తే ఎక్కువ వర్షాలు ఉండే విధంగా మనకు మోడల్స్ అనేవి 100% ప్రొజెక్ట్ చేస్తున్నాయండి. మరోవైపున ట్రాక్ను ఒకసారి గమనించామంటే ట్రాక్లో ఇంకా సందేహాలు సందర్భాలు అయితే బాగా కనిపిస్తుంది. రాగల ఒక 10 డేస్ ట్రాక్ తీసుకుంటే మనకు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కడో మధ్య బంగాళాఖాతంలో ఒక అంటే ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడి బలంగా ఏర్పడింది అంటే డైరెక్ట్ ఒడిశాలోకి వెళ్ళిపోతుంది. బలహీనంగా ఎంత బలహీనంగా ఏర్పడితే అంత ఆంధ్ర లోపలికి, అంత telangana లోపలికి వచ్చే అవకాశాలు ఉంటున్నాయి. సో కాబట్టి బలహీనంగా ఉంది కదా, వర్షాలు ఉండవు కదా అని అనుకోవడం కూడా చాలా తప్పు అవుతుంది. ఎందుకంటే బలహీనమైనవే ఎక్కువ వర్షాలు కురిపిస్తాయి. బలమైనవి వచ్చేసి అంటే బలమైన వర్షాలు కురిపిస్తుంది కానీ తక్కువ మోతాదులో కురిపిస్తుంది, అంటే తక్కువ ఏరియాలో కురిపిస్తుంది. కాబట్టి బలహీనమైనదే కదా అని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. సో డెఫినెట్గా ఈ యొక్క అల్పపీడనాన్ని నేను ట్రాక్ చేస్తాను, మీరు కూడా అప్డేట్స్ అన్నింటినీ చూస్తూ ఉండండి. మొత్తం మీదుగా మనకు రాష్ట్రంలో అల్పపీడన ప్రాంతం అనేది అంటే బాగా దగ్గరయ్యే సూచనలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. రానున్న రోజుల్లో వచ్చేసి అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి కోస్తా భాగాన్ని అట్లా ఆనుకుంటూ టచ్ చేస్తూ అట్లా పైకి వెళ్తుంది. అంటే ముఖ్యంగా ఒడిశా ప్రాంతం వైపుగా వెళ్ళే సూచనలు ఉన్నాయి ఎక్కువగా. సో ఆ ప్రాంతం వైపుగా వెళ్ళే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని టచ్ చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి డెఫినెట్గా మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకునంటే సెప్టెంబర్ చివరి వారం కానీ అక్టోబర్ మొదటి 2 వారాలు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అంటే పీక్ రెయిన్ఫాల్ సీజన్. సో డెఫినెట్గా ఏ అల్పపీడనం వచ్చినా కానీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల వైపుగా వచ్చేదానికి బాగా మొగ్గు చూపుతుంది. సో డెఫినెట్గా మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అయితే వర్షాలనే ఉంటుంది. మూడో పాయింట్ ఏంటంటే మనకు రానున్న 24 గంటల్లో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. ఇంక్లూడింగ్ వైజాగ్ సిటీలో కూడా మనకు అక్కడక్కడ వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయండి.